లే ఫస్ట్
ఒక బ్రష్ కొనుక్కున్నా. డబ్బులు.
డబ్బులు ఎక్కడ నేను చూడు లేరా.
అమ్మా.
Fan off, fan off.
బయటికి పో.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఉషా. ఇవాళ vlog ఏంటో చెప్పనా? అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే కొంచెం తెల్లారింది, మేము అందరూ ఇప్పుడే లేచాము. ఇది ఆదివారం తీస్తున్న vlog అండి. ఎందుకు ఇప్పుడు తీస్తున్నానంటే మాకు
కొట్టుకాడికి వెళ్ళరానా?
ఏం తీసుకొస్తా తీసురా, సర్ఫను అదొకటి తీసురా.
సర్ఫ్ తీసుకొని వస్తా. సరే.
సరే జాగ్రత్తగా వెళ్ళరా, రోడ్డు చూసుకో, త్వరగా వచ్చేసేయి, మళ్ళీ ఇంకా తలకు పోసుకోవాలా.
సరే. సరే. షాంపూలు తెచ్చావా?
ఆ షాంపూలు ఉన్నాయి ఒకసారి అమ్మ, షాంపూలు దాంట్లో చూసారుగా, షాంపూలు దండ దండ తీసుకొచ్చా. ఎందుకంటే ఇవాళతో మాకు మా ఇంటి పార్టీ మా పెద్దత్తయ్య గారు ఒక ఆవిడ చనిపోయారు. ఇంకా ఆవిడకి ఇవాళ 15వ రోజు కార్యక్రమం ఉంటుంది కదా, పెద్ద కర్మ. మాకు కూడా ఇవాళ సూతకం అయిపోతుందండి. 15 రోజుల నుంచి ఏం పనులు చేయడానికి లేదు, తలకలు కూడా పోసుకోలేదనమాట. అసలు ఖరాబ్ ఖరాబ్గా ఉంది. అందుకని ఇవాళ మొత్తం ఇవాళ తలకలు పోయాలి కదా, అందుకని షాంపూలు తీసుకొచ్చాను. ఇంకోటి ఏంటంటే పూజ కూడా అందుకే చేయలేదండి. మొన్న వినాయకుడి పండగ వచ్చింది కదా, పూజ కూడా అందుకే మేము చేసుకోలేదు. కరెక్ట్గా 15వ రోజుకి ముందు రోజున పండగ వచ్చింది. ఒక్కరోజు తర్వాత వచ్చినట్లయితే మేము కూడా వినాయకుడి పూజ చేసుకునేవాళ్ళం. సూదకం ఉంది కాబట్టే పూజ చేయలేదనమాట. మరి వాటి సూదకం పనులు ఉంటాయి కదా, ఇల్లు దులపటం, దుప్పట్లు ఉతకటం, మంచాలు అయితే తడుపుకోవటం, మొత్తం సామాన్లు కడుక్కోవటం, ఇవన్నీ ఒకే రోజు పెట్టాను. ముందు రోజు చేసినా మళ్ళీ ఆ రోజు తడపాలంట దుప్పట్లు అవన్నీ. అందుకని చెప్పి ఇంక అన్నీ ఈ రోజే చేశాను. క్లైమేట్ ఏమో బయట వాన పడుతుందండి. ఈ బట్టలు ఎప్పుడు ఆరుతాయో మరి, సాయంత్రానికి కావాలి కదా, అసలే వాన పడుతుంది, చల్లగా ఉంది వాతావరణం. దుప్పట్లు ఎలాగోలా ముందు ఫస్ట్ ఉతికేసి ఆరబెట్టేస్తే సాయంత్రానికి ఆరిపోతే పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి vlog అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూనే ఉండండి. ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేయండి. మరి సూదకం పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు మనం ఇంటికాడే ఉన్నాము. ఇది ఆదివారం తీస్తున్న vlog. 15వ రోజున పెద్దకర్మ కార్యక్రమం ఉంది కదా, మా పెద్దత్తయ్య గారు చనిపోయారని చెప్పాను కదా. ఈరోజు 15వ రోజు అండి. ముందు రోజు ఎన్ని పనులు చేసుకున్నా మళ్ళీ ఇదే రోజున తలకలు పోసుకొని మొత్తం తడపాలంటారు కదా, ఇంక ఇన్నిసార్లు ఎందుకులే అనేసి వాళ్ళు ఎలాగూ ఆదివారం కదా అన్ని పనులు ఈ రోజే పెట్టుకొని పొద్దున్నే ఉదయాన్నే స్టార్ట్ చేశానండి. పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే లేవగానే ముందు దుప్పట్లు వేస్తున్నానండి. ముందు రోజున మనం 2 సార్లు వేసాము బట్టలు ఉంటే, ఈ ఎటెళ్ళు వచ్చి తడుపుకొని వచ్చి పిల్లలు బట్టలు ఎక్కువ పడేస్తున్నారండి. ప్రతిరోజు 2 సార్లు వేయాల్సి వస్తుంది. చాలా బట్టలు కూడా పడుతున్నాయి. ఈ వానాకాలం అన్నాళ్ళు ఇంతేనేమో, ఎన్నిసార్లు ఉతికినా కానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. సరే ఆ విషయం అట్లా ఉంచితే ఇప్పుడు ఫస్ట్ అయితే బట్టలు దుప్పట్లు అయితే వేస్తున్నానండి. మిగతా బట్టలు తర్వాత వేద్దామనేసి ఫస్ట్ అయితే దుప్పట్లు వేసేస్తే తర్వాత నీళ్లు ఉన్నదాన్ని బట్టి చూసుకోవచ్చని నేను ముందు దుప్పట్లు వేస్తున్నాను.
మా తోడికోడళ్ళు అంటే ఎలాగ మా పెద్ద అత్తయ్య గారు అయ్యారో చెప్పనా, మా మావయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళ అన్నగారి భార్య అనమాట ఇప్పుడు చనిపోయింది. వాళ్ళ కోడలు నాకు బాగా ఇష్టమైన వ్యక్తి. ఆ అమ్మాయి కూడా నాలానే, నేనంతా న్యాచురల్గా మనసులో ఏది పెట్టుకోకుండా మాట్లాడి ఫ్రీగా ఉంటాను. అలాగే ఆ అమ్మాయి మనస్తత్వం నా మనస్తత్వం ఒకలా ఉంటాయండి. పెద్దగా మేము ఎవరితో కలవలేము, కలిస్తే మాత్రం అంత ప్రాణాలు ఇచ్చే అంత జెన్యున్గా ఉంటాం అన్నమాట. అంత బాగా ఇష్టపడతాము, వాళ్ళకి ఏది కావాలన్నా చేసేట్లు ఉంటాము మన వల్ల అయితే ఖచ్చితంగా. అలాగా అందుకని నా మనస్తత్వం అమ్మాయి మనస్తత్వం ఒకటే. అందుకే ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అండి. తనకి హెల్ప్ చేయడానికి మా పెద్దత్తయ్య గారు చనిపోయిన రోజు కూడా నేను వాళ్ళ ఇంటి దగ్గర ఆవిడని తీసుకెళ్ళిన తర్వాత తనకు చాలా హెల్ప్ చేశాను ఇంటి పనుల్లో. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి మా ఇంట్లో కూడా శుభ్రం చేసుకోవాలి కదా, మొత్తం కడగాలి, తలకలకి పైన పోసుకోవాలి కదా. మా అమ్మాయికి చేసి వచ్చిన తర్వాతనే నేను చేశానండి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా ఇల్లు శుభ్రం చేసుకున్నాను. అలాగే తనకి హెల్ప్ చేశాను. అంతకుముందు మా కొంచెం ఒంట్లో బాగాలేకపోయినా అమ్మాయి ఫ్రీగా ఉంటే మాత్రం ఆ అమ్మాయి కూడా రోజు పనికి వెళ్ళిద్ది. తను కూడా నాకు అలాగే ఇంట్లో ఈ పని చేయాలి ఆ పని నేను ఎందుకు చేయాలి అని ఏమి ఉండదండి, నాకు కూడా హెల్ప్ చేసిద్ది. సొంత అక్కా చెల్లెలలాగా ఆ అమ్మాయి నేను బాగా కలిసిపోతాము. అవడానికి పేరుకు తోడుకోడళ్ళమైన ఒక ఇంట్లో అక్కా చెల్లెలాగా ఉంటాము. ఆ అమ్మాయి కష్ట సుఖాలు నాకు చెప్తుంది, నాకేదైనా బాధ కలిగితే ఆ అమ్మాయికి చెప్పుకుంటాను. వేరే వాళ్ళకి చెప్పమండి మా సీక్రెట్స్ ఏవి. అంటే ఇంటి గుట్టు ఎవరికి చెప్పకూడదు అంటారు కదా, ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, ఎలాంటి కష్టం వచ్చినా ఒకరికొకళ్ళం చెప్పుకొని పంచుకొని అట్లా ఓదార్చుకుంటూ ఉంటాము. అంత దగ్గరైన వ్యక్తి అనమాట. అందుకని ఆ అమ్మాయికి హెల్ప్ చేయడానికి మొన్న చేశానని చెప్పాను కదా, ఈరోజు 15వ రోజు. మరి ఇంట్లో కొద్ది గొప్ప పని ఉంటుంది. కార్యక్రమం భోజనాలు అయితే మాత్రం సత్రంలో పెట్టామండి. మా ఇంటి దగ్గరలో ఒక సత్రం అయితే ఉంది. ఇంటి దగ్గర వర్షం పడుతుంది, ఇరుగ్గా ఉంటుంది కదా రోడ్లు అవి, ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుంది. ఇంటి దగ్గర బండ్లు అవి వెళ్ళాలి కదా, అందుకని ఇంటి దగ్గర ఇరుగ్గా ఉంటుందని చెప్పి సత్రంలో పెట్టారండి. వాళ్ళందరూ ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు. మనం కూడా మన పనులని పూర్తి చేసుకొని నేను మా వారు కాస్త ముందుగా వెళ్తే ఏదో ఒక పని ఉంటే చేయొచ్చు, లేకపోతే కాస్త వచ్చారన్న ఇది కూడా ఉంటుంది కదా. అందుకని మేము సత్రానికి కాస్త ముందే వెళ్దాం అనుకుంటున్నాము. మా ఇద్దరు అమ్మాయిలు మేమందరం మొత్తం ఆ ఇంట్లో ఐదుగురు ఉన్నాం కదా. మా మామయ్య గారు ఆల్రెడీ ఆయన రూమ్ క్లీన్ చేసుకుని వెళ్ళిపోయారు. మరి వాళ్ళ అన్నయ్య భార్యే కదా, ఆయన కాస్త తీసుకువెళ్ళవలసిన చేయవలసిన పనులు ఉంటాయి కదా, అందుకని ఆయన ముందే వెళ్ళాడు. నేను మా వారు మాత్రం కొంచెం తర్వాత వెళ్తాము ఇంట్లో పనులు పూర్తి చేసుకొని. ఇంకా భోజనానికి అంటారా, ఆ అబ్బాయి నేను మా వారు వెళ్తామండి. ఇద్దరు ఆడపిల్లలు ఇంట్లోనే ఏదో ఒకటి వండుకోమని చెప్పాను, సత్రంలోకి ఎందుకనేసి. వాళ్ళ ఇంట్లో ఏదో ఒకటి వంట చేసుకుంటారు. ఇప్పుడైతే ఇల్లంతా శుభ్రం చేసుకొని కింద రూమ్ కూడా ఉందండి. ఒక రూమ్లో మా మామయ్య గారు ఉంటారు, ఒక రూమ్లో, పక్కన రూమ్లో మా పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఈ పైన అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళి ఆ రూమ్ కూడా క్లీన్ చేయాలండి. ఇవాళైతే ఆదివారం రెస్ట్ అన్న మాటే లేదు, అసలు ఎక్స్ట్రా పని పడింది. సూదకం పనులు అంటే మరి మామూలుగా ఉండదు కదా ఎవరికైనా.
ఇంక నేను పనులైతే ఇలా స్టార్ట్ చేశాను. మెట్లతో సహా మొత్తం కడిగేశానండి. మీరు చూస్తున్నట్లయితే బయట వర్షం పడుతూనే ఉంది. రోడ్డు అంతా చూడండి, చాలా చెమ్మగా తేమగా అనిపిస్తుంది. ఈ వానలో మరి దుప్పట్లు ఎంతవరకు ఆడతాయో తెలియడం లేదు, కానీ మొత్తం అయితే ఉతకాలి కాబట్టి ఉతికేశాను. సాయంత్రం ఈ వానకి చలి పుట్టిద్ది, మరి మేము ఏం చేయాలో. ఉన్న బట్టలు మొత్తం తడిపేసాము, దుప్పట్లు మొత్తం. డోర్ మ్యాట్లు అవి కూడా నానబెట్టానండి. ఇంకేది కాదు, మసిగుడ్డతో సహా మొత్తం తడిపేశాను. అన్ని సరుకులు ముంచిలేపాను. సర్ఫు నన్ను మా షాంపూలు ఇవన్నీ మాకు ఇవాళ కాస్త ఎక్కువే పడతాయి కాబట్టి దండలు దండలు తీసుకొచ్చానండి. మొత్తం ఇవాళ వాడతాం కాబట్టి. ఫస్ట్ అయితే దుప్పట్లు వేసానని చెప్పాను కదా, ఆ తర్వాత బట్టలు కూడా వేసానండి. పైన నీళ్లు సరిపోక పిల్లల్ని కింద స్నానాలు చేయమని చెప్పాను. రెండోసారి వేసిన బట్టలు కిందకి తీసుకొచ్చి ఆరేసానండి. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేశాను కదా, బయట వరండా మెల్లగా కడుగుతున్నానండి. ఈ వానకి రోజు కడిగేదే, ప్రతిరోజు కడుగుతూనే ఉన్నాను. ఎందుకంటే మట్టి పడుతుంది, సున్నమది రాలుతుంది ఈ వర్షానికి. ఈ పూల చెట్లు మొక్కల్లో ఉన్న మట్టి కూడా కొద్దిగా గొప్ప నీళ్ళు పోస్తారు కదా పిల్లలు, అది కూడా బయటకు వస్తూ ఉంది. ఇంకా కొంచెం చిరాగ్గా ఉంటుంది చూడడానికి, అందుకని మొత్తం ఇలా కడిగేస్తున్నాను. ఇంట్లో ఉన్న కుర్చీలు, పీటలు, స్టూళ్ళు అవి కూడా తడిపేశానండి. మొత్తం తడిపేశాను. పిల్లలైతే శుభ్రంగా తలకలు పోసేసుకున్నారు. నేను కూడా ఫ్రెష్ అయ్యి కాస్త ముందుగా వెళ్ళి మా తోడి కోడలికి ఏదైనా హెల్ప్ చేస్తాను. ఇంక ఇంతేనండి vlog. ఈ vlog ఎలా అనిపించిందో మీరు కామెంట్స్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. మా దుప్పట్లన్నీ ఇలా ఆరబెట్టాను, పిల్లో కవర్స్ మొత్తం. మా వారైతే స్నానానికి వెళ్తానికి రెడీ అయ్యారు. ఆయన అయితే ముందు చేసేస్తే మేము తర్వాత చేద్దామనేసి నీళ్ళు తోడుకుంటా ఉన్నారనమాట. నేనైతే పట్టాలు అవి ఉతుకుతున్నాను. చూసారు కదా, డోర్ మ్యాట్లు మొత్తం 5-6 ఉన్నాయి. అన్నీ బయటేసి నానబెట్టి కాసేపు లాస్ట్లో అవే ఉతికేసి జాడి చారేస్తానండి. ఇవాళైతే చాలా టైం పట్టింది పనులన్నీ అయ్యేసరికి. మరి లైక్ చేయండి, మరి వీడియో ఎలా అనిపించింది.